నమో విశ్వకర్మణే. విశ్వకర్మాదిశాం పదే సన పశూన్ బాతు స్వాస్మాం తస్మై నమః. ప్రజాపతి రుద్రోర్ణుగ్నిర్దిశాం వధుః సన పశూన్ బాతు స్వాస్మాం తస్మై నమః. నమో విశ్వకర్మణే. Savitha vishwakarma ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా మీకు మేషరాశి యొక్క ఫలితాలు తెలియచేస్తున్నాను. సాధారణంగా ఈ రాశి ఫలితాలు మీరు పుట్టినప్పుడు ఉండేటువంటి జన్మ నక్షత్రాన్ని అనుసరించి మీ జన్మ నక్షత్రం ఏ రాశిలో ఉందో ఈ 12 రాశులు ఆ రాశిని అనుసరించి ఫలితాలు చూసుకోవటం ఉంటుంది. అయితే చంద్రుడు ఉండే రాశి ఫలితాలు చంద్రరాశి ఫలితాలు మనకు మామూలుగా రాశి ఫలితాలని వాడుకలో ఎక్కువగా ఉంది. అయితే లగ్న ఫలితాలు అనేటువంటి చాలా శక్తివంతమైనవి. అయితే ఇదే ఫలితాలు ఇక్కడ చెప్పబోయేటువంటి ఫలితాలు మీ జన్మలగ్నాన్ని అనుసరించి కూడా చూసుకోవడం ద్వారా చాలా జీవితంలో చాలా దగ్గరగా ఫలితాలు సరిపోతాయి. అయితే దశ అంతర్దశ మీకు ఏదైతే నడుస్తుందో ఆ దశాభుక్తులను అనుసరించి వాళ్ళ గోచారాన్ని గమనించడం చాలా ప్రధానమైన విషయం. ఈ చంద్రరాశి ఫలితాలు కొంతవరకు వర్తిస్తాయి. ఇవి జాతకాన్ని శాసించేటువంటి స్థాయిలో ఉండవు. జాతకం మొత్తం చంద్రరాశి ఫలితాన్ని బట్టి ఉండదు. ఎందుకంటే ఇది చెప్పడం, ఈ గోచార రీత్యా ఏలినాటి శని గురించి రాహుకేతువులు అర్ధాష్టమ రాహు, అష్టమ రాహు, అష్టమకేతు ఇలాంటి ఫలితాలు భయంకరంగా చెబితే ఎదుటివారిని భయం కంపితం చేయడం సోషల్ మీడియాలో జరుగుతుంది. అందు గురించి మొట్టమొదటిసారి దీనికి ఉండేటువంటి అపోహలను తొలగిస్తూ రాశి ఫలితాలు చేసి మీకు అందరికీ అందించడం జరుగుతుంది. ఇందులో ఎవరికైనా ఏలినాటి అనేది ఉన్నా విపరీతంగా కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. జన్మజాతకాన్ని అనుసరించి ఒకసారి పరిశీలించుకోవడం ద్వారాగా ఆ పూర్తి పరిహారాలు విషయం ఏంటనేది మనం గ్రహించుకోవచ్చు. ఇక మన విషయానికి వస్తే ఇది విశ్వావసునామ సంవత్సరం ఉగాది రేపటి నుంచి. ఈ రాశి వారికి గురుడు ఈ సంవత్సరాది నుంచి మే 14 వరకు వృషభ రాశిలో ద్వితీయంలో సంచరిస్తాడు. అక్టోబరు 17 వరకు మిథున రాశిలోను తృతీయంలోను, తదాది కర్కాటకంలో చతుర్థంలో సంచరిస్తూ డిసెంబర్ 6 నుంచి సంవత్సరం అంతా తృతీయంలో సంచరిస్తాడు మళ్ళీ వక్రం చేత. శనైశ్వరుడి సంవత్సరం అంతా మీనరాశి యందు వ్యయంలో సంచరిస్తాడు. వత్సరాది నుంచి మే 20 వరకు మీనరాశిలో వ్యయంలో రాహు, కన్యరాశిలో షష్టం మందు కేతు, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలో ఏకాదశి రాహు, సింహరాశిలో పంచమంలో కేతువు సంచరిస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఏలినాడ్స్ అనేటువంటి విషయంలో భయపడే అవకాశం ఉంటుంది, భయపెడతారు. కానీ భయం చెందవలదు. ఈ ఫలితాలు చెప్తాను. ఈ మార్చి 28వ తారీఖు నుంచి 2025లో ఏలనాటి శని ప్రారంభమైంది. అయితే ఇతర గ్రహాలు, పెద్ద గ్రహాలైన గురుడు, కేతువు కూడా శుభులుగా ఉన్నారు కాబట్టి మే 14 వరకు ఈ ఏలినాటి శని ప్రభావం ప్రవేశించినా అంతగా కనిపించదు. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో ముఖ్యమైనటువంటి మార్పులు గోచరిస్తాయి. కొందరికి వృత్తి వ్యాపారాల్లో కొత్తదానికి మారేటందుకు కృషి చేస్తారు. దూర ప్రాంతాల నుంచి దూర ప్రాంత ప్రయాణాలు తలవంపుగా చేయటం జరుగుతుంది. గురు ప్రభావం వల్ల ఆదాయ వ్యయాలు సమానం. దీర్ఘకాలిక రుణ సంగ్రహణ ఆవశ్యకత ఏర్పడుతుంది. అనుకోకుండా పుణ్యక్షేత్ర సందర్శనం జరుగుతుంది. మనస్సు ఆహ్లాదకరంగా ఉంటుంది. యశోవృద్ధి, సంఘంలో, కుటుంబంలో, బంధుమిత్రుల్లోనూ మీ మాటకు గౌరవం ఉంటుంది. ధనాదాయం దానంతటది వృత్తి రూపేణా వ్యాపార అవకాశం రూపేణా వస్తూ ఉంటుంది. కానీ ధనం వ్యయం మాత్రం ఎక్కువగా అవుతుంది, మంచినీళ్ళే ఖర్చు అవుతుంటుంది. పితృవంశీకులు మీ అన్నదమ్ముల్లో జ్యేష్ఠులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జ్యేష్ఠ సోదరుల వల్ల అధికంగా ఖర్చు జరుగుతుంది. శుభాది కార్యములకు, శుభకార్యాలకు హాజరవటం, వ్యయ నిర్వహణ చేయటం జరుగుతుంది. మే నెల 20 లగాయతు రాహుబలం అనుకూలం అవుతుంది. అంటే ఏకాదశి స్థానంలోకి రాహు వచ్చేస్తాడు. వక్రం ఆయన మామూలుగానే వక్రమే రుచిగత ఆయనకి, రాహుకి కేతువుకి. అంచేత ఆయన కుంభరాశిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాడో శని రాశిలో ఉండటం వల్ల ఏకాదశ రాహు వల్ల చాలా ఉపయోగం జరుగుతుంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ చాలా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన సమస్యల్ని సునాయాసంగా మిత్ర సహకారం చేత బయటపడతారు. నూతన వ్యక్తుల పరిచయం, కొత్త స్థానాల్లో వ్యాపారం ప్రారంభించడం, పాత వాహనాలను మార్చి నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన మిత్రుల వల్ల వృత్తి వ్యాపార రీత్యా ఏదో ఒక ఉపకారం జరుగుతూ ఉంటుంది. కానీ స్నేహితులతో వ్యసనపరమైనటువంటి ఖర్చులకు తావీయకుండా నియంత్రణ పాటించడం మంచిది. రుణ సంగ్రహణ చెయ్యక తప్పదు. గురుడు మే 14 నుండి అక్టోబర్ 17 వరకు తృతీయంలో సంచరించిన చేత విశేషించి దైవ సంబంధ కార్యములందు హోమాదులు యందు పాల్గొనుట చేత ధన వ్యయం జరుగుతుంది. దూర ప్రాంతములందుండు కాశీ వంటి శైవ క్షేత్రాలని దర్శనం చేయించడం జరుగుతుంది. అంటే మొత్తం మీద శివాలయ దర్శనాలు, ప్రాచీనమైన శివాలయాలను దర్శిస్తారు. మీ పూజలు, దేవాలయ దర్శనాల వల్ల కొంత దైవబలం కలిగి కొన్ని సమస్యలు తగ్గి ఉపయోగం కనిపిస్తుంది. ధన వ్యయం జరిగినా కొంత దైవ సహాయం కూడా ఉంటుంది. సోదరులతో అభిప్రాయ భేదాలు వస్తాయి. కొందరికి జ్యేష్ఠ సోదరుల నుంచి దూరం అవడం జరుగుతుంది. భార్య యొక్క ఆరోగ్య విషయంలో ఇబ్బంది ఉంటుంది. స్వజన స్వకుటుంబ విరోధములు ఎక్కువ అవుతాయి. ఏప్రిల్ మే నెలలో అశాంతిగా ధన వ్యయంగా ఉంటూ చేసేటువంటి ప్రతి కార్యానికి ప్రతిబంధకాలు, కార్యవిలంబనం అవుతుంది. శని ఈ రాశి వారికి దశమ చేత వ్యయంలో పడడం వల్ల మార్చి 28 నుంచి సంవత్సరం అంతా మీనరాశిలో సంచారం చేయటం వల్ల చేయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆకస్మిక మార్పులు, స్థాన మార్పులు కూడా సూచిస్తాడు. చేస్తున్న ఉద్యోగాన్ని వదలడం, పై అధికారులు సహోద్యోగుల వల్ల ఒత్తిళ్లు గురవటం, మాట పట్టింపులు వస్తాయి. రాబడి కన్నా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందు మీ జీవితంలో తెలియని కొత్త వ్యక్తులు, స్నేహితులు పరిచయం అవటం, తర్వాత వారి వల్ల కొద్దిపాటి ఉపకారం జరుగుతుంది. కానీ అంతకుమించి ఎక్కువ ఖర్చు, నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. దుర్జన సాంగత్యం కూడా సంభవిస్తుంది. ప్రయాణములందు విలువైన వస్తువులు, డాక్యుమెంట్సు, నగదు చేజారకుండా జాగ్రత్త పడడం మంచిది. సెల్ ఫోన్ దొంగల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణాల్లో కానీ ఇతరత్ర కానీ ఈ మొబైల్ ఫోన్స్ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చర స్థిరాస్తి అమ్మకాల విషయంలో ఆటంకాలతో జరుగుతుంది. మీరు అనుకున్నంత లాభం ఆ ఆస్తులు అమ్మడం ద్వారా కానీ ఆ మార్పు చేయడం ద్వారా కానీ రాదని చెప్పొచ్చు. విద్యార్థులు శ్రమించాలి, లేకపోతే ఉత్తీర్ణత సరిగా ఉండదు. నిరుద్యోగులకు ఆశాజనకంగా లేదు. సంతానం లేని దంపతులు మరికొంతకాలం వేచి చూడక తప్పదు. వ్యవసాయదారులకు అంత అనుకూలంగా లేదు. సినీ నటులకు అవకాశాలు అందని ద్రాక్ష. పారిశ్రామికవేత్తలకు రుణాది భారాలు పెరుగుతాయి. రాజకీయ రంగం వారికి ఇంటా బయట సమస్యలు, తగిన గుర్తింపు రాజాలదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఆకస్మిక స్థానచలనములు, ఉద్యోగ మార్పులు కూడా సంభవిస్తాయి. సస్పెన్షన్ వంటి సమస్యలు కూడా ఉంటాయి. అవివాహితులకి సంబంధాలు కుదిరినట్టే కుదురుతాయి, కానీ ఆ కుదిరింది అనుకున్న సమయంలో తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఏలినాటి శని యొక్క మొదటి భాగం కనుక ప్రతి విషయంలో తొందరపడకుండా ఆచితూచి సంయమనంతో మెలిగితే మీరు ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో పడకుండా మీ అంతటి మీరు రక్షించుకోగలుగుతారు. ఏలినాటి శని గురించి విపరీతంగా భయపడద్దు. మేషలగ్నం వాళ్ళకి మాత్రం ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. చంద్రరాశిలో మేషరాశిలో పుట్టినంత మాత్రాన్ని ఏలినాటి శని వల్ల విశేష నష్టాలకు గురి అవుతారంటే అనుకోవడానికి వీలు లేదు. మేష లగ్నంలో జన్మ లగ్నమైనటువంటి వాళ్ళు మాత్రం ఈ శని సంచారం ఖచ్చితంగా చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో తీవ్రమైనటువంటి మార్పులకి గురి చేస్తుంది. తర్వాత వివాదాస్పద విషయాలకి, నూతన వ్యాపార పెట్టుబడులకు, కొత్త అపరిచిత వ్యక్తులతో స్నేహం చేసే విషయంలో ఎలాంటి మధ్యవర్తిత్వాన్ని అంగీకరించకుండా మీ పరిధిలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ ట్రేడింగు, తర్వాత స్టాక్ మార్కెట్లు, షేర్ మార్కెట్లు వ్యవహారాలు కలిసి రావు. వివాదాస్పద సమస్యల్లో జామీందారుగా ఉండవద్దు. మొత్తం మీద శని, రాహు, గురుడు ఈ మూడు గ్రహాలకి తగు జప శాంతులు దానములు ఇవ్వటం మంచిది. మొత్తం మీద ఈ రాశి వారికి జూను, జూలై, ఫిబ్రవరి మార్చి నెలలో సర్వకార్య విజయం, ఆర్థికంగా ఆదాయ విషయంగా వెసులుబాటు, శుభ సంబంధ వ్యవహారాల్లో విజయం సిద్ధిస్తుంది. ముఖ్యంగా స్త్రీలకు సెప్టెంబరు, డిసెంబర్ 4వ వారం, జనవరి మొదటి వారం భర్త యొక్క వర్గంతో కొన్ని మాట పట్టింపులు, ఆరోగ్య సమస్యలు, వాగ్వాదాలు సంభవిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా యోచించి మసులుకోవాలి. కానీ నూతన వస్తు వస్త్ర ఆభరణాది ప్రాప్తి ఇత్యాది అన్ని అనుకూల ఫలితాలు కూడా ఉంటాయి. ఈ రాశివారు మందపిల్లిలో వేంచేస్తున్నటువంటి శనైశ్వర స్వామి వారికి తైలాభిషేకము చేయాలి. శివాలయం నందు విశ్వకర్మ సూక్త సహితంగా ఏకాదశ రుద్రాభిషేకం, ఏకాదశ వార రుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. నువ్వులు దానం ఇవ్వటం మంచిది. పిప్పలాదకృత శని స్తోత్రం పఠించాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6, 1. ఆది మంగళ గురువారములు అనుకూలిస్తాయి. పొగ రంగు, నలుపు రంగు ధరించకండి. పసుపు, బంగారు వర్ణం, తెలుపు, గులాబీ రంగు గల వస్త్రాలని ధరించడం ద్వారాగా ఈ శని యొక్క దోషాన్ని నివృత్తి చేయగలుగుతుంది. మొత్తం మీద సూర్య ప్రార్థన, ఆదిత్య హృదయం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. మీకు ఇంకా బాగా తీవ్రంగా ఇబ్బందిగా ఉంటే అమావాస్య రోజుని ఉపవసించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసి సాయంత్రం సూర్యాస్తమయం అనంతరం స్నానం చేసి దీపం వెలిగించుకుని అప్పుడు భోజన కార్యక్రమాలు చేసుకోవచ్చు. పలహారం కానీ ఆ రకంగా చేయటం వల్ల మీకు చాలా దోషాలు పరిహారం అయ్యి మంచి జరుగుతుంది. శుభం భూయాత్. నమో విశ్వకర్మణే.